Hi friends, welcome to S V L vlogs. ఈరోజు మా నాన్న కోడిని తీసుకొచ్చాడు. చెప్పా కదా ఫ్రెండ్స్, నేను పండక్కి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా నాన్న నాటుకోడిని తీసుకొచ్చి క్లీన్ చేస్తున్నాడు. కట్ చేయటం అవన్నీ చూపించలేదు, మర్చిపోయాను నేను. మా నాన్నే గుర్తు చేశాడు వీడియో తీసుకోవా అని. వెంటనే ఇంకా సెల్ తీసుకొని వీడియో తీయడం స్టార్ట్ చేశా. కాపిన తర్వాత ఇలా పసుపు పెట్టి క్లీన్ చేయడం వల్ల బ్యాడ్ స్మెల్ ఏది రాకుండా ఉంటుందని చెప్పి పసుపు రాసి క్లీన్ చేస్తారు. ఎప్పుడైనా ప్రతిసారి అంతే చేస్తారు. మా అమ్మకి మా నాన్నకి ఇద్దరికీ వచ్చు కోళ్ళు కోయటం. చేపలు కూడా మా నాన్నే ఇంట్లోనే కోస్తాడు. మా అమ్మకు కూడా వచ్చు ఆ పని, మాకు మాత్రం రాదు. ఇక్కడ మా నాన్న కోడిని కట్ చేస్తుంటే నేను హెల్ప్ చేద్దామని కూర్చున్నాను. నాకు పెళ్ళి కాకముందు కూడా మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు కోడిని తీసుకొచ్చినా చేపలు తీసుకొచ్చినా మా నాన్నకి నేనే హెల్ప్ చేసేదాన్ని. ఇప్పుడు అదే గుర్తుకొచ్చింది నాకు చిన్నప్పటి విషయాలన్నీ. అలా కూర్చొని ఆలోచిస్తూ వీడియో తీస్తూ ఉన్నాను నేను. ఆ కత్తులు మా మరదలు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిందంట. పర్లే బాగానే కట్ అవుతున్నాయి. కాకపోతే వెయిట్లెస్ అవి, కాస్త వెయిట్ ఉంటే ఇంకా బాగుండేది. అయినా పర్లే బాగానే కట్ అవుతుంది. బోన్స్ ఒకటే కొంచెం ఇబ్బంది పడ్డాడు మా నాన్న కొట్టడానికి, మిగతా అంతా బాగానే కట్ అవుతున్నాయి. వెయిట్ సరిపోవట్లేదు, అందుకని చెప్పి మా నాన్న వేరే కత్తితో సపోర్ట్ తీసుకున్నాడు. ఇంకా అయిపోయింది కటింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ మా తమ్ముడు అందరికీ కళ్ళు పోస్తున్నాడు. నేను మా అక్క ఇక్కడ గారెలు చేస్తున్నాము. నేను వేస్తున్నాను గారెలు, మా అక్కేమో తీస్తుంది. ఇంకా మా అమ్మేమో వంట కోసం అన్నీ ప్రిపేర్ చేస్తుంటే మా మరదలు వాడికి టిఫిన్ తినిపిస్తుంది. మా అల్లుడికి మా మరదలు టిఫిన్ తినిపిస్తుంది. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంక ఇంకెన్నో చూడొచ్చు మీరు. నెక్స్ట్ వీడియో వచ్చి నాటుకోడి కూర వండే విధానం అది. ఇప్పుడు గారెలు మా అక్క నేను చేసాము. చికెను మా అక్క వండుతుంది. మా అక్క కర్రీస్ బాగా చేస్తుంది. ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా మా అక్కే వంటలు చేస్తుంది. ఈరోజు నాటుకోడి మా అక్కతో, మా అక్క మా నాన్న ఇద్దరు కలిసి చేస్తారు. నెక్స్ట్ వీడియోలో ఇంకా బగారా రైస్ మా నాన్న నేను వండుతాము. అట్లా ఒక్కొక్కరం ఒక్కొక్క పనిని షేర్ చేసుకుంటాం మేము. చాలా ఎంజాయ్ చేసామండి ఈసారి దసరా.